ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం PUBLIC DEMANDS NEWS CHANNEL.
Welcome to PUBLIC DEMANDS.
రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. రామచంద్రపురం నియోజకవర్గంలో 10 సంవత్సరాల లోపు పిల్లలకి చాలామందికి హార్ట్లో హోల్స్ ఉండటం, అలాగే షుగర్ వ్యాధితో అంటే సంవత్సరం పిల్లలకి, 2 సంవత్సరాల పిల్లలకి కూడా 2-3 కేసులు చూడటం జరిగింది. షుగర్ ఎక్కువ అవటం వల్ల ఇన్సులేషన్ ప్రతి నెలకి 6,000 అవుతుందని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్న పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా పిల్లల్ని తీసుకుని శనివారం ఉదయం 11 గంటలకి రామచంద్రపురంలో ఆ పార్టీ ఆఫీస్కి అందరూ రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దానికి శాశ్వత పరిష్కారం ఏంటనేది ఆలోచించి మీ యొక్క సమస్యల్ని పరిష్కారం చేసే దిశగా తీసుకెళ్ళడానికి కృషి చేస్తాను. కాబట్టి ఆ బాధ, తల్లిదండ్రులు పడే ఆవేదన, పిల్లలకు బాగోకపోతే, దీర్ఘకాలిక వ్యాధులు వస్తే, అలాగే హార్ట్లో హోల్స్ ఉంటే ఏంటనేది స్వయంగా ఈ 45 రోజుల్లో, 50 రోజుల్లో 4-5 ఇన్సిడెంట్లు చూడటం జరిగింది. శనివారం ఉదయం 11 గంటలకి పార్టీ ఆఫీస్ వద్దకి రండి. మీ యొక్క సమస్యలను పరిష్కారం చేసే దిశగా నేను ప్రయత్నిస్తాను. Thank you.